మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ముఖ్యమంత్రి revanth reddy గారికి వన్ పర్సెంట్ కూడా పనికిరారు. ఎందుకంటే ఈ HCU భూముల్ని అమ్మకాలకు సహాయం చేసిన ఓ టీడీపీ, ఓ ఆంధ్ర బీజేపీ ఎంపీ గారికి మంచి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. కోట్లలో కాంట్రాక్ట్ ఇచ్చాడు, రూపాయల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్లలో కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కాంట్రాక్ట్ కూడా telangana రాష్ట్రంలో ఫ్యూచర్ సిటీ దగ్గరలో ఉన్న కొన్ని ఏరియా నుంచి ఒక పంతొమ్మిది కిలోమీటర్ల ఆ ఏరియా రోడ్ కాంట్రాక్ట్ని ఆ బీజేపీ ఎంపీకి అప్పగించడం జరిగింది. ఈ బీజేపీ ఎంపీ telangana రాష్ట్ర బీజేపీ ఎంపీ కాదు, అతను AP BJP MP. అతను ఈ HCU భూమి అమ్మకాల్లో సహాయపడినందుకు అతనికి ఒక కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మనిషిని కూడా ktr గారు బయట పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకో పార్ట్ టూలో ఆ చరిత్రను కూడా పూర్తి స్థాయిలో బయట పెడతానని చెప్పిండు. అయితే మన రాష్ట్రంలో ఉన్న ఎనిమిది ఎంపీలు బీజేపీ వాళ్ళు, ఎనిమిది ఎంపీ కాంగ్రెస్ వాళ్ళు, వీళ్లకు ముఖ్యమంత్రి revanth reddyకి అసలు పొంతన లేకుండా పోయింది. వీళ్ళేమో ఏం జరిగినా కూడా ముఖ్యమంత్రి revanth reddyని జోకడానికి, సపోజ్ ఇప్పుడు బీఆర్ఎస్లో ఎవరైనా తిడితే ఈ బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు కూర్చొని ఏం చేస్తారు, మీరందరూ కలిసి revanth reddy స్థాయి మాట్లాడుకోవడానికి అనుకుంటూ revanth reddy పొద్దుగా లేచి సాయంత్రం దాకా జోకుడే వరాలు పెట్టుకుంటారు. కానీ తీరు ఓపెన్ చేస్తే ఈ ఎంపీలు ఎవరికి కూడా ఆ కాంట్రాక్ట్ ఇవ్వాల. Andhra M P, B J P M P C M Ramesh గారికి ఈ ముఖ్యమంత్రి revanth reddy ఆ రోడ్ కాంట్రాక్ట్ని ఇవ్వడం జరిగింది. చేసిన సాయానికి రుణం తీర్చుకున్న revanth reddy బీజేపీ ఎంపీకి ఫ్యూచర్ సిటీలో రూపాయలు పదహారు వందల అరవై ఐదు కోట్లు రోడ్డు కాంట్రాక్టు ఇచ్చిన C M Revanth Reddy. B J P M P C M రమేష్కు చెందిన రిత్విక్ సంస్థకు ఫ్యూచర్ సిటీలోని గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పనులు కాంట్రాక్ట్. మొదటి దశలో రావిర్యాల టాటా ఇంటర్చేంజ్ నుంచి మీర్ఖాన్పేట్ వరకు పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల రోడ్డును నిర్మించనున్న A P B J P M P C M Ramesh సంస్థ రిత్విక్. HCU భూములు అమ్మడానికి సాయం చేసినందుకు సీఎం రమేష్కు రోడ్డు కాంట్రాక్టు పనులు ఇచ్చిన revanth reddy. ఈడ చూడొచ్చు, బీజేపీ ఎంపీకి ఫ్యూచర్ సిటీలో రూపాయలు పదహారు వందల అరవై ఐదు కోట్లు రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చిన సీఎం revanth reddy. అంటే ఈ మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ఉత్తకతేనా, ఉద్దరకతేనా? అంటే వీళ్ళకు మినిమం ఇన్ని రోజులు మనం లేదు లేదు లేదనుకుంటూ మనం స్క్రీన్ మీద మామూలుగా డప్పులు కొట్టలే వాళ్ళ గురించి. అంటే ఇది నిజంగానే సబ్జెక్ట్ లేదు, మ్యాటర్ లేదు, వీళ్ళు అసలు దేనికి పనికిరారు, ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా పనికిరారు అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు అర్థమైంది. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు AP కాంట్రాక్టర్లను, AP ఎంపీలను telangana రాష్ట్రంలో ఉంచి telangana రాష్ట్రంలో ఉంచి telangana రాష్ట్ర ఫార్మాసిటీ ఏదైతే నిర్మిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయనకు ఈ యొక్క హెచ్సి భూములు అమ్మి పెట్టించినందుకు ఆ సీఎం రమేష్ ఆంధ్రప్రదేశ్ ఎంపీకి ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆంధ్ర పెత్తందారుల కింద మళ్ళీ బానిసత్వం, మళ్ళీ ఊడిగం చేసే వ్యవహారాలు ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకొచ్చిండు. ఆనాటి రోజులు తెస్తాడో అనుకుంటే పాటలు ఉన్నట్టే ఆనాటి కాళ్ళ దగ్గర ఉండి బానిసత్వం చేసే రోజులు తీసుకొచ్చాడు. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఆంధ్ర పాలకుల పెత్తనాలు మొదలుపెట్టాడు ముఖ్యమంత్రి revanth reddy. revanth reddy ఎజెండా ఒక్కటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర పెత్తనాన్ని మళ్ళీ తీసుకురావాలి, తన గురువు గారైన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మరోసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో సీఎం కావాలి, మళ్ళీ విడిపోయిన తెలంగాణ ఆంధ్ర సమైక్యాంధ్ర కావాలి, రెండు రాష్ట్రాలు ఒకటే కావాలి, రెండు రాష్ట్రాలపైన శిబి చక్రవర్తి లెక్క, ఛత్రపతి శివాజీ లాగా, మొఘల్ సామ్రాజ్యం లెక్క, అలెగ్జాండర్ లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఏక ఛత్రాధిపత్యం తిప్పేలా ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారిని జోకుతా ఉన్నాడు, తీసుకొస్తా ఉన్నాడు, మోసుకొస్తా ఉన్నాడు, చెప్పులు మెల్లమెల్లగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆంధ్రోళ్ళ పెత్తనం తెలంగాణలో ఎవరి ద్వారా? ముఖ్యమంత్రి revanth reddy ద్వారా. తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే వ్యవహారం ముఖ్యమంత్రి revanth reddy చేస్తూ ఉన్నాడు. ఏమైనా రాష్ట్రంలో ఎంపీలు లేరా? ఇక్కడ కూడా చూడండి, హెచ్సి భూముల్ని అమ్మించినందుకు క్లారిటీనా నాలుగు వందల ఎకరాలు ఏవైతే హెచ్సి భూములు ఉన్నాయో అందులో నుంచి కొంత భూమిని అమ్మించినందుకు ఈ క్విట్ ప్రో, నీకది దానికి ఇది, నువ్వు చేసినందుకు నీకు ఇది, నేను చేసినందుకు నువ్వు అది అనుకున్నట్టు revanth reddy గారు చేశారు, బ్రహ్మాండంగా చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని ముంచే ప్రయత్నంలో ఆయన తీసుకొచ్చిన ముచ్చట అంతా ఇంత కాదు, ఆగంపాలు చేస్తూ ఉన్నాడు.
revanth reddy గారికి అండగా బ్యాక్గ్రౌండ్లో నిలబడ్డది, ఈ అంతా మేనేజ్మెంట్ అంతా చేసింది ఒక బీజేపీ ఎంపీ. ఆ బీజేపీ ఎంపీ గారికి ఈయన కూడా కొంత అనుచితమైన లబ్ధి చేకూరుస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. ఎందుకంటే ఇది క్విడ్ ప్రోకో కదా, నేను నీకు ఇది చేస్తాను, నాకు అది చేయాలి, అది జరుగుతూ ఉంది ఇప్పుడు. ఇక ఇప్పటికిప్పుడు నేను దొంగ చేతికి తాళాలు ఇవ్వను. ఆ ఎంపీ ఎంపీ గారి పేరు కూడా నేను బయట పెడతాను, నెక్స్ట్ ఎపిసోడ్లో బయట పెడతాను. ఎందుకంటే దీని వెనకాల ఉన్నది మొత్తం, దీని వెనకాల నడుపుతున్నది ఆ బ్రోకర్ను తెచ్చింది, ఆ బ్రోకర్ను రాష్ట్ర ప్రభుత్వానికి అటాచ్ చేసింది, ఆ బ్రోకర్ను అల్టిమేట్గా ఈ రకంగా ఆర్బీఐ, ఐసిఐసిఐ బ్యాంకు నిబంధనలు పాటించకుండా ఆగమేఘాల మీద పదివేల కోట్ల రూపాయలు అన్నింటినీ వయలేట్ చేస్తూ తెచ్చింది కూడా ఆ ఎంపీ గారి సారథ్యంలోని ఆ బ్రోకర్. ఎందుకంటే అంత స్ట్రాంగ్ బ్యాకింగ్ ఉంటేనే యూనియన్ గవర్నమెంట్ది ఇంత వేగంగా డబ్బులు వస్తాయి. లేకపోతే పది రూపాయలు పుట్టాలన్న సామాన్యుడికి దేశంలో పది రూపాయలు బ్యాంక్ నుంచి రా.
గతంలో ముఖ్యమంత్రి revanth reddy గారు నిజంగానే ktr గారు చెప్పినట్టు ఆగ మేఘాల మీద హెచ్సి భూముల్ని సెలవుల రోజు రాత్రుల పాటు వందల జేసీబీలు పెట్టించి హెచ్సి భూముల్ని క్లీన్ చేపించి ఆయన ఏం చేసిండు? ఈ యొక్క ఆ cm ramesh అనే AP ఎంపీ ఆయన ఏం చేసిండు? ఆ భూముల్ని టకా టకా తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు రాత్రికి రాత్రి తీసుకొచ్చి ఆగ మేఘాల మీద మీరేం మీరేం చూసుకోకుండా తెలంగాణ మొత్తాన్ని ఈరోజు ఏమైనా ఆయన తిరిగి బాకీ చెల్లించకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మించి మీ బ్యాంకు కట్టించే ప్రయత్నాలను చేపిస్తానని ఆ AP MP cm ramesh గారు ఆగ మేఘాల మీద పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి revanth reddy గారికి ఇస్తే నెక్స్ట్ డే రోజు ఆయన బ్యాగులు పట్టుకొని దావోస్కి వెళ్ళి వేలాది కోట్ల రూపాయలు ఏడ దాచిండో కూడా తెలియదు. అయితే ఈ cm ramesh గతంలోనే తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులను రెచ్చగొట్టి తెలంగాణ యొక్క ఉద్యమం జరిగే సమయంలో ఆ యొక్క విద్యార్థుల మీద దాడి చేపించే ప్రయత్నం చేసిన ఈ యొక్క దరిద్రుడు దొంగలందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మించడంలా, తెలంగాణ రాష్ట్ర భూముల్ని ఆగం చేసుట్లా వీళ్ళందరూ సహాయం చేస్తూ ఉన్నారు. దీనిని పంపిస్తున్నది మరెవరో కాదు, చంద్రబాబు నాయుడు గారే. ఎవరు పంపిస్తారు? వెనక ఉండి సామ్రాజ్యాన్ని నడిపించేది మాత్రం చంద్రబాబు నాయుడు గారే. ఇది కూడా బయటపడుతుంది. ఈ యొక్క భూముల ఇంత ఘోరంగా పగడబందీగా కబ్జాలు చేసేటోళ్ళు మీరు చూసారా? kcr గారు కబ్జా చేశారు, గుట్టలు పుట్టలు అన్నీ తీసుకున్నారను అనుకొని అక్కడ కబ్జాలు చేయలే, ఏం చేయలే. గుట్టలు పుట్టలని స్వాధీనం చేసుకునే ఒక డ్రామాని క్రియేట్ చేసి ఒక మీడియాని అడ్డం పెట్టుకొని, ఆంధ్ర మీడియాని అడ్డం పెట్టుకొని గెలిచిన మనిషి ఈ revanth reddy. కానీ పట్టపగలే తెలంగాణ సమాజం చూస్తుండగా, నాలుగున్నర కోట్ల ప్రజలు చూస్తుండగా భూముల్ని కబ్జాలు చేసుకుంటూ, భూముల్ని అమ్ముకుంటూ, వచ్చిన డబ్బుల్ని విదేశాల్లో దాచిపెట్టుకుంటూ ఇష్టాన్ రాజ్యంగా చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ సమాజం ఇక్కడనే మేలుకోవాలి. ఈ దొంగలు, ఈ గాడిదలు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసి పెడతారు. ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది మనిషిని, నాలుగున్నర కోట్ల ప్రజల్ని ఆగం చేయడానికి ప్లాన్ చేసుకున్నదే revanth reddy. ఇంకా బయటకు వస్తే ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy, ఆ కథలని బయటకు వస్తాయి. కానీ revanth reddy కానీ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతే ktr విశ్వరూపం ఏందో revanth reddy చవి చూస్తాడు. బరాబర్ చెప్తున్నాడు, చవి చూస్తాడు. మొదలు కార్యకర్తలతోటి సన్మానం అవుతుంది, ఆ తర్వాత తిహార్ జిల్లా మంచిగా సన్మానం అవుతుంది ముఖ్యమంత్రి revanth reddy గారికి. ఒక బెయిల్ రాకముందే ఇంకో ఇంకో కేసు మీద లోపలికి పోతూనే ఉంటాడు. అవన్నీ రాబోయే రోజుల్లో తెలంగాణ బిడ్డగా తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని కాపాడే విధంగా అటు ktr గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తెలంగాణ సమాజం కూడా ఇది కళ్ళు తెరిచి ఈ నిజ నిజాలు తెలుసుకోవాలి.